ఫ్రెండ్స్, ఒకసారి ఉద్యోగం వచ్చిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఒక ఎంప్లాయీ ఆలోచించేది ప్రమోషన్. నెక్స్ట్ ప్రమోషన్ ఏంటి, లేకపోతే నెక్స్ట్ ఫర్దర్ స్టడీస్ ఏమన్నా చేయాలన్నా, ఈ విధంగా వేరే ఆలోచనలు చేస్తూ ఉంటారంట. ఆ క్రమంలోనే చాలామంది తప్పులు కూడా చేస్తుంటారు, అందులో డౌట్ ఏం లేదు. అయితే దీంట్లో కొంతమంది intermediate ten plus two suppose I T I కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి డిప్లొమా కోర్సెస్ అట్లాంటివన్నీ చేసి కొంతమంది జాయిన్ అయిపోతుంటారు. వాళ్ళ ఆలోచన అంతా ప్రమోషన్ పైనే ఉంటుంది. అయితే ఇట్లాంటి సందర్భంలో ఒకసారి ఎంప్లాయీ గవర్నమెంట్ జాబ్లోకి అనేటి లేదంటే పబ్లిక్ సెక్టర్లోకి ఎంటర్ అయిపోతే వాళ్ళు they have to take permission for prosecution of further studies. ఇట్లా రూల్స్, ఈ విధంగా రూల్స్ ఉంటాయన్నమాట. అయితే ఈ రూల్స్ అనేటివి ఎంప్లాయీకి పెద్దగా అవేర్నెస్ ఉండదు. అయితే అట్లాంటప్పుడు ఎంప్లాయీస్ ఏం చేస్తారు? కరస్పాండెన్స్ కోర్స్ చేయడమా, లేకుంటే ఇంకోటి చేయడమా, ఏవో ఒకటి చేస్తూ ఉంటారు. లేకుంటే evening కా evening college, part time part time కాలేజెస్లో జాయిన్ అయిపోవడమా, ఇట్లా చేస్తుంటారు. బట్ ఏది జాయిన్ అయినా కూడా, ఏది కరస్పాండెన్స్ చేయాలన్నా కూడా వాళ్ళు they have to take permission from the management, either government or public sector దాంట్లో. సో మేనేజ్మెంట్తో పర్మిషన్స్ తీసుకోవాలంట. పర్మిషన్స్ తీసుకున్న వాటి చేసిన వాటిలో ఏదైనా ఆ క్వాలిఫికేషన్స్ పైన ఏదైనా ప్రమోషన్స్కి అయితే వాళ్ళు they will not object, the management will not be objected for them. So those who has not obtained permission from the competent authority or the management, they their cases will not be considered for further promotion. ఈ విధంగా ఉంటాయంట. అయితే మేము చేసినటువంటి ఈ కేసుల్లో వీళ్ళు ఫస్ట్ సర్వీస్లకి టెన్ ప్లస్ టూ అంటే ఐటీఐతో ఎంటర్ అయిపోయారు. ఎంటర్ అయిపోయిన తర్వాత వీళ్ళ నెక్స్ట్ ఏమి ప్రమోషన్స్, వీళ్ళంతా ఇంజనీరింగ్ అంటే అది ట్రిపుల్ ఈ ఐటీఐలో ఎల ఎలక్ట్రికల్ ఎలక్ట్రి ఎలక్ట్రికల్ ఉంటుంది కదా, అది చేసినారంట. తర్వాత వీళ్ళు డిప్లొమా చేసినారు. తర్వాత వీళ్ళు further correspondence courses I M E ఆరు ఇంకోటి కొన్ని you deemed universities deemed universities ఎట్లా అంటే వాళ్ళకు పర్మిషన్స్ ఉందో లేదో వీళ్ళకి తెలియదు అనమాట. అదొకటి. రెండు, వీళ్ళు ఫర్దర్ స్టడీస్ చేయడానికి మేనేజ్మెంట్తో పర్మిషన్ తీసుకోకుండా వీళ్ళు ఐఎంఈ కోర్సెస్, ఇంకోటి ఏఐ ఇది ఇండియన్ అడ్వాన్స్డ్ స్టడీ దాంట్లో చేరి, ఇంకోటి దాంట్లో సేలంలో ఇన్స్టిట్యూషన్స్లో వీళ్ళు జాయిన్ అయ్యారు. జాయిన్ అయ్యేసి వీళ్ళు బీటెక్ సర్టిఫికేట్స్ అయితే పొందారు, అందులో డౌట్ ఏం లేదు. ఈ పొందిన తర్వాత మేనేజ్మెంట్ ఆల్సో మేనేజ్మెంట్ ఏమైందంటే ఈ లాస్ట్ గ్రేడ్ సర్వీస్ కింద వీళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళకి ప్రమోషన్ లేదు కాబట్టి వీళ్ళు ఈ ఈ లాస్ట్ గ్రేడ్ వాళ్ళకు మేనేజ్మెంట్ యూనియన్కు మేనేజ్మెంట్కు ఒక అగ్రిమెంట్ అయింది టూ థౌజండ్ వన్లో. అగ్రిమెంట్ ప్రకారము వీళ్ళకు ప్రమోషన్ ఇవ్వాల. అంటే ప్రమోషన్ ఇవ్వాలంటే they the management will be conducted a test. If at all they will pass the test, they will consider for further promotion. As is nothing but fresh fresh employee, అంటే ఇంజనీరింగ్ కేటగిరీలోకి ఫ్రెష్ ఎంప్లాయీస్. వీళ్ళు పర్మిషన్స్ ఫస్ట్ వీళ్ళకి ప్రాబ్లమ్స్ ఏమి, పర్మిషన్ తీసుకోకుండా వీళ్ళు జాయిన్ అయ్యే స్టడీస్ చేశారు కాబట్టి దానిపైన వీళ్ళకు ఛార్జ్ మెమోస్ ఇచ్చేశారు. ఛార్జ్ మెమోస్ ఎప్పుడు ఇచ్చారు? వీళ్ళు పర్మిషన్ తీసుకోకుండా స్టడీస్ చేసేసి వచ్చేసారు. నెక్స్ట్ మేనేజ్మెంట్ వాళ్ళు ఇంటర్నల్ క్యాండిడేట్స్ నోటిఫికేషన్స్ ఇచ్చిన తర్వాత వీళ్ళు పాస్ అయిపోయారు, వాళ్ళు జూనియర్ ఇంజనీర్స్ కూడా అయిపోయారు. తర్వాత వీళ్ళు ఇవన్నీ కూడా ఫైండ్ అవుట్ చేసి వీళ్ళు ఏం చేశారు, ఛార్జ్ మెమో ఇచ్చారు. ఆ ఛార్జ్ మెమో ఇచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. వార్నింగ్ లెటర్ ఇచ్చేసి వీళ్ళను వదిలేశారు. అయితే ఈ మధ్యలో ఇదైన తర్వాత ఈ ఈ ఎపిసోడ్ అయిన తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్ ఏం చేసింది, ఏఐసిటియు తెలుసు కదా, all all India Technical Board Education, All India Technical Education ఉంది కదా, అది దాంట్లో వాళ్ళు ఒక నోటిఫికేషన్స్ ఇచ్చారు. ఎవరైతే రెండు వేల నుంచి రెండు వేల తర్వాత ఎవరైతే డీమ్డ్ యూనివర్సిటీ కానీ లేదంటే ఏఎంఐ కానీ లేదంటే ఇట్లాంటి వాటిలో ఇంజనీరింగ్ కోర్సు స్టడీ చేసిన వాళ్ళకు వాళ్ళ సర్టిఫికేట్కు వ్యాలిడిటీ లేదు కాబట్టి వాళ్ళను ఇంజనీరింగ్ పోస్ట్లో కన్సిడర్ చేయకూడదని ఒక నోటిఫికేషన్, జనరల్ పబ్లిక్ నోటిఫికేషన్ ఇచ్చారంట. సో అది అడ్డు పెట్టుకొని వీళ్ళను ఫస్ట్ జూనియర్ ఇంజనీర్గా సెలెక్ట్ అయ్యారు కాబట్టి ఇంకా వీళ్ళు దాంట్లోనే ఇంకా దాంట్లోనే కంటిన్యూ చేశారు త్రీ టు ఫోర్ ఇయర్స్. వీళ్ళ వీళ్ళ ఇదే ఇదే కరస్పాండెన్స్ కోర్సు చేసిన వాళ్ళకు మేనేజ్మెంట్ వాళ్ళు ఎవరైతే ఇష్టమైనారో వాళ్ళందరికీ కూడా ఇంజనీరింగ్ ఇదే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ చేశారు. Executive engineer E one, E two, E three, E four చేసి డిప్యూటీ సూపరింటెండింగ్ ఇంజనీర్ కూడా చేశారు. అయితే వీళ్ళని మాత్రం అదే స్టేజ్లో ఏమనంటే మీకు ఇట్లా మీ సర్టిఫికేట్ వ్యాలిడిటీ లేదని అన్నారు ఏఐసిటి వాళ్ళు, కాబట్టి పర్మిషన్ లేదు కాబట్టి మీరు చదివిండేట్టుగా వ్యాలిడిటీ కాదు కాబట్టి అట్లే పెట్టేశారు. అయితే అల్టిమేట్గా the matter was went to the Supreme Court. Supreme Court ఏం చేసింది, లాస్ట్కు మీరు ఒక పని చేయండి, ఏఐసిటికి డైరెక్షన్ ఇచ్చింది, మీరు ఒక ఎగ్జామినేషన్ కండక్ట్ చేయండి, ఒకటి రెండు రెండు ఎగ్జామినేషన్స్ ఎవరైతే పాస్ అయిపోతారో రెండు ఎగ్జామినేషన్ వాళ్ళకు ఎవరైతే జాయిన్ అయి ఉన్నారో వాళ్ళకి అన్ని బెనిఫిట్స్ ఇవ్వాలా అని.
Then ఎవరైతే ఫస్ట్ అటెంప్ట్లో పాస్ అయినా సెకండ్ అటెంప్ట్లో వాళ్ళకు కూడా ఇంకో ఛాన్స్ కూడా ఇవ్వాలని చెప్పారు. వీళ్ళందరికీ ఎవరైతే పాస్ అయిపోయారో వాళ్ళకి ఆల్ బెనిఫిట్స్. సపోజ్ ఇంజనీర్ ఉన్నానుకో, అతను ఫెసిలిటీస్ ఉంటాయి కదా, అటెండర్ అని, అదని, జీప్ అని, అదని, ఇవన్నీ ఫెసిలిటీ అట్లే కంటిన్యూ చేయాలని చెప్పారు. సో ఏమిటి after twenty years they conducted the test. ఎవరు? All India Technical Education they have conducted the test. Test చేస్తే ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా నా క్లయింట్స్ అందరూ ఫస్ట్ రౌండ్లోనే పాస్ అయిపోయారు. నిజం చాలా గ్రేట్, ఒప్పుకోవాల్సిన వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ మాత్రం మనం ఒప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళు ఇన్నేళ్ళ తర్వాత కూడా వాళ్ళు ఎగ్జామినేషన్ పెడితే సబ్జెక్ట్ పైన పాస్ అంటే నిజంగా చాలా గ్రేట్ థింగే. అదే అంటే వీళ్ళు పాస్ అయిపోయారు. పాస్ అయిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, మేనేజ్మెంట్ వాళ్ళు పాస్ అయిన సర్టిఫికేట్ అంటే వ్యాలిడేట్ సర్టిఫికేట్ అని వ్యాలిడేట్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఓన్లీ ఒక పోస్టే ఇచ్చారు. ఒక పోస్ట్ మాత్రం నెక్స్ట్ పోస్టు ప్రమోషన్ ఇచ్చారు. ఆ ప్రమోషన్ ఇచ్చిన దానికి కూడా ఇచ్చేసి ఇంకా పెట్టేశారు. ఇంకేమంటే ఇంకా నెక్స్ట్ దానికి లాకింగ్ పీరియడ్ ఉంటుంది, టూ టూ ఇయర్స్ ఏదో ప్రొబేషన్ అని అదని ఇదని ఉంటుంది. తర్వాత next depending upon the vacancies అని అట్లాంటివన్నీ వస్తూనే ఉంటాయి ప్రమోషన్ కేటగిరీలో. సో కాబట్టి వీళ్ళకి అట్లనే పెట్టేశారు. ఆ తర్వాత ఇప్పుడు మేము కరోనా టైంలో కోర్టుకు వేసాం. సో మాకు ఇట్లా టూ థౌజండ్ ఎయిట్ నుంచి మాకు బెనిఫిట్స్ రావాలా, సో వాళ్ళు సర్టిఫికెట్ వ్యాలిడిటీ లేదని చెప్పి వాళ్ళు అన్నీ ఆపేసి అన్నీ స్టక్ స్టక్ ఆఫ్ చేశారు, మా అవన్నీ స్టాప్ చేసేసారు బెనిఫిట్స్ అన్నీ అని చెప్పి మేము కోర్టుకు వేసాం. కోర్టు వేస్తే కోర్టు పూర్వాపరాలు చూసిన తర్వాత మేనేజ్మెంట్ వాళ్ళను డైరెక్షన్ ఇచ్చింది. చూడండి, చదివి వినిపిస్తాను. The all these writ petitions are allowed, directing the respondents to extend the promotions and consequential benefits with effect from two thousand eight onwards within period of three months లోపు వీళ్ళను బెనిఫిట్స్ ఇచ్చేసామని చెప్పింది. అంటే కోర్టు డైరెక్షన్స్ వీళ్ళ ఉన్నా కూడా, కోర్టు డైరెక్షన్ అంటున్నా, వీళ్ళకి అర్హత ఎలిజిబిలిటీ ఉన్నా కూడా అన్నీ ఉన్నా కూడా మేనేజ్మెంట్ వాళ్ళు ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళకు వాళ్ళకి చేసుకుంటూ పోతా ఉంటుందంట. సో ఎవరైతే రాలేదో వాళ్ళందరూ ఇక ఎంత అరిచి గీ పెట్టుకుని లాస్ట్ కోర్టుకు వచ్చిన తర్వాతనే ఇదంతా కూడా ఈ ఆర్డర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళకంతా బెనిఫిట్స్ కూడా ఇచ్చేశారు. ఇది కోర్టు ఆర్డర్. ఈ కోర్టు ఆర్డర్ ప్రకారం వాళ్ళకు ఇవ్వడం జరిగిందనమాట. అట్లా కోర్టుకు వచ్చేంత వరకు ఏది చేయడం లేదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఎంప్లాయీస్ ఫస్ట్ ఒకవేళ మీరు సపోజ్ ఏ క్యాడర్లో చే చేసినా కూడా జాయిన్ అయినా కూడా మీరు ఫర్దర్ స్టే స్టడీస్ చేయాలనుకుంటే మీరు మేనేజ్మెంట్తో ఖచ్చితంగా పర్మిషన్ తీసుకొనే మీరు ఫర్దర్ స్టడీస్ ప్రాసిక్యూట్ చేయాల్సి ఉంటుంది. Without taking permission that ఒకటి ఛార్జ్ మెమో ఇస్తారు, రూల్స్కి వైలేషన్ మిస్కాండక్ట్ కింద ఇస్తారు. కాబట్టి ఇట్లాంటి బాధలన్నీ తప్పించుకుంటే ముందు తెలుసుకోండి, అసలు అడగండి సీనియర్స్ని. కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు ఇప్పుడు ఉదాహరణకు ఒక ఒక జూనియర్ అసిస్టెంట్ జాయిన్ అనుకోండి, he want to prosecute the further studies. For that he has to take సీనియర్స్ను junior employees they must ask to the senior employees or management enquiry చేసి, చాలామంది ఎంక్వైరీ చేసి ఏం చేయాలో ప్రతి ఒక్క స్టెప్ అడిగి తీసుకోవాలా. లేకుంటేనే సఫరింగ్స్ చాలా ఉంటాయన్నమాట. ప్రమోషన్ అనేది ఇవ్వరు. ఏమి పైపెచ్చు వాళ్ళకి నచ్చిన వాళ్ళకు మీ వెంట జాయిన్ అయిన వాళ్ళని తీసిపోయి మీకన్నా పై పైకి డబల్ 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 పోద్ది, ఇచ్చే ప్రమోషన్స్ ఇచ్చుకుంటూ పోతా అంటారు వాళ్ళకి నచ్చిన వాళ్ళకు. మీరు నచ్చలేదనుకో ఇంక అంతే సంగతులు. సో కాబట్టి మీరు ఫర్దర్ జాయిన్ అవ్వాలనుకున్నా కూడా ఫర్దర్ ఐటీఐ చేసిన వాళ్ళు కానీ, డిప్లొమా చేసుకుని ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కానీ, ఎవరైనా జూనియర్ అసిస్టెంట్ అయినా కూడా అంటే మేనేజ్మెంట్ రిటర్న్ పర్మిషన్ తీసుకోవాలా. మీరు అప్లై చేయాలి పర్మిషన్కు. అప్లై ఇట్లా నాకు ఇంటెన్షన్ ఉంది ఫర్దర్ ప్రాసిక్యూట్ చేద్దామని కరస్పాండెన్స్ కోసం నాకు పర్మిషన్ ఇవ్వండి అంటే సరే. ఇంకా కొంతమంది ఏం చేస్తుంటారు, ఆ ఎగ్జామినేషన్ రాసేటప్పుడు ఆబ్సెంట్ పెట్టకుండానే కూడా రాస్తున్నారు. ఈ కేసులో అట్లా కూడా జరిగాయి. అయితే అల్టిమేట్గా వీళ్ళు కొంచెం క్లవర్ ఉన్నారు, మంచి ఎంప్లాయీస్ అనుకొని లాస్ట్కు అవన్నీ కూడా కన్సిడర్ చేసి ఛార్జ్షీట్ ఇచ్చి రిప్లై తీసుకొని దానిపైన ఎంక్వైరీ కండక్ట్ చేసి ఓవరాల్గా మేనేజ్మెంట్ వాళ్ళు ఒక వార్నింగ్ లెటర్ ఇచ్చేసి క్లోజ్ చేశారు. క్లోజ్ చేశారు కానీ ప్రమోషన్స్ బెనిఫిట్స్ అవేమీ లేదండి. వీళ్ళ వీళ్ళ జతలో వాళ్ళు చాలా పైకి వెళ్ళిపోయారు, డిప్యూటీ సూపరింటెండెంటింగ్ ఇంజనీర్ వరకు వెళ్ళిపోయారు. వీళ్ళకి మాత్రం ఏం లేదు. కాబట్టి ఇట్లాంటి సిచ్యువేషన్ వాతావరణం తెప్పించుకోకండి. మీ వెంట మీ ఐదు మంది జాయిన్ అయితే ఐదులో ముగ్గురికి ప్రమోషన్స్ పైన ప్రమోషన్ వస్తే ఇద్దరు ఏదో చిన్న చిన్న పొరపాట్లు చేశారు. చిన్న చిన్న పొరపాటు అవి వైలేషన్స్ రూల్స్కు. It's not a mistake or anything, it is a violation of the rules. ఆ రూల్స్ ప్రకారము చేయలేదని చెప్పి మిమ్మల్ని అట్లే సతాయిస్తుంటారు వాళ్ళు, వాళ్ళకి నచ్చిన వాళ్ళు వెళ్ళిపోతుంటారు. కాబట్టి don't commit any mistake. Junior ఎవరైతే ఫ్రెష్గా జాయిన్ అవుతారో సర్వీస్లో వాళ్ళు they have to take advice and permissions from the management and also from the senior colleagues, what to do, what not to do, how to do, ఇవన్నీ కూడా తీసుకొని చేయాలి. ఊరికే ఏదో ఎవరో చెప్పారని చెప్పేసి ఏదో ఒక కరస్పాండెన్స్ కోర్స్ చేసేస్తే అది కూడా ఎగ్జామినేషన్స్ రాయడానికి ఆ రోజు లీవ్ పెట్టకుండా పోయి రాసేసి వస్తారు. మళ్ళీ ఇక్కడ ప్రజెంట్ ఉంది అక్కడ అదో కాంట్రవర్సీ మళ్ళీ. సో ఇట్లాంటివి ఎప్పుడే ఎవరే కానీ తప్పులు చేయకండి, దయచేసి తప్పులు చేసి స్పాయిల్ చేసుకోకండి. మీరు పని చెప్పిన వాళ్ళే ఈరోజు, రేపొద్దున్నే వాళ్ళు మీకు పని చెప్తారు. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి సర్వీస్ సెక్టర్లో. కాబట్టి don't commit any mistake. Thank you very much.